జయ వారాహి, జయ జయ వారాహి. మనకి ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అని అంటూ ఉంటారు. గుప్త అంటే రహస్యంగా చేసే యొక్క దేవత యొక్క ఆరాధన. ఈ యొక్క దేవత ఆరాధనలో దాన్నే వారాహి నవరాత్రులు అంటూ ఉంటారు. కాబట్టి ఈ వారాహి అనే మాతకి ఎంతో విశేషమైన ఫలితాలు, ఎన్నో రకాలుగా తాంత్ర విద్యలో సంబంధించి పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనకి తెలియకుండా శత్రునాశనం అవ్వాలని చెప్పేసి చాలామందిగా చాలా రకాలుగా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటిలన్నిటికీ కూడా ఈ యొక్క వారాహి ఆరాధన చేయడం వలన ఆ శత్రు బాధ, శత్రు నివారణ ఇవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం మనకు వస్తుంది. అదేవిధంగా ఈ అమ్మవారికి ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి భూమి లేని వారికి భూమి ఇస్తుంది. మొట్టమొదటిగా భూమి లేని వారికి భూమి ఇస్తుంది. ఘోష ఉన్న వారికి ఘోష నివారణ అవుతుంది. ఆరోగ్యం కోసం చేస్తే ఆరోగ్యం ఇస్తుంది. ఎవరి కోసమైతే చేస్తే వార వారికి ఈ ఫలితం ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది. అయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి ఏ నివేదన చేయాలి అనంటే అమ్మవారికి ఇష్టమైన నివేదనలు ఆవకాయ అన్నం. అప్పుడప్పుడుగా మనం ఇంట్లో ఎప్పుడు చేసుకునే రకంగా కాకుండా అప్పటికప్పుడు ఒక మామిడికాయని తీసుకొచ్చి కట్ చేసి, అదేవిధంగా పచ్చడి అప్పటికప్పుడుగా చేసి అమ్మవారికి కొంచెం కారంగా పెట్టాలి. అదేవిధంగా మిరియాలన్నం, అదేవిధంగా కొబ్బరి అన్నం, అదేవిధంగా సాంబార్లో ఘాటుగా మిరియాలు వేసి అన్ని ఘాటుగా పదార్థాలు పెట్టడం, పానకం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి అమ్మవారికి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారి ఆరాధన చెయ్యండి. అమ్మవారి ఆరాధన గుప్త నవరాత్రులనే రహస్యంగా చేసే నవరాత్రులు ఆషాఢ మాసంలో మాత్రమే ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేయాలి. చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది. మామూలు రోజుల్లో చేయకూడదా స్వామి అంటే చెయ్యొచ్చు, కానీ ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల్లో చేయడం వల్లనే ఎక్కువ ఫలితం వస్తుంది అని చెప్పచ్చు.